హాయ్ అండి.
నమస్తే సార్.
నమస్తే అండి. సో ప్రతిరోజు భారీ కుంభకోణాలు వెలుగు చూస్తున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఇరవై రోజులు కూడా పూర్తి కాలేదు ఇంకా సరిగా. కానీ ఒక పక్కన రాజధాని పనులు, మరో పక్కన పోలవరం పనులు, మరో పక్కన పరిశ్రమలు రప్పించడం, పరుగులు పెట్టిస్తున్నారు ప్రభుత్వాన్ని. ముగ్గురు నాయకులు త్రిమూర్తులు పరుగులు పెట్టిస్తున్నారు. మరో పక్కన కుంభకోణాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తుంటే భారీ నుంచి అతి భారీ కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. రోజుకొకటి రోజుకొకటి రెండు మూడు నాలుగు వేల నుంచి లక్షల కోట్లు దోపిడీ. ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కానీ, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కానీ, ఇరవై రెండు మంది వైఎస్ఆర్సీపీ ఎంపీలు, వీళ్ళంతా మాజీలు, వీళ్ళు కానీ మండల స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉన్న ప్రతి ఒక్క నాయకుడి పేరు బయటకు వస్తుంది ఇందులో. సో ఈ కుంభకోణాలను చూస్తుంటే ప్రజల సొమ్ముని ఇంత అరాచకంగా, ఇంత దారుణంగా, ఇంత నిస్సిగ్గుగా వీళ్ళు చేసిన దోపిడీ చూస్తుంటే అసలు ప్రజల కడుపు మండిపోతుంది. ఈరోజు చూడండి, నెల్లూరు కేజీఎఫ్ త్రీ బడా నాయకులు, వైఎస్ఆర్సీపీలో ఉన్న బడా నాయకులు అందరూ కలిసి పదివేల కోట్ల భారీ కుంభకోణం, అది కూడా క్వార్ట్జ్ మైనింగ్లో. ఏంటండి దీని గురించి మీ విశ్లేషణ ఏంటి, ఏం చెప్తారు?
ఓకే సార్, మీరు ముందుగా ఈ ఏదైతే ప్రస్తావించారో దీంట్లో రెండు అంశాలు ఉన్నాయండి.
Okay
ఒకటి గవర్నమెంట్ అధికారుల పాత్ర, రాజకీయ నాయకుల పాత్ర.
ఓకే
రెండవది ఏంది, ఫీల్డ్స్, కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ నుంచి కేజీఎఫ్ అంటున్నారు మీరు, నెల్లూరు కేజీఎఫ్ అని చెప్పేసి అంటున్నారు.
yes
క్వాడ్స్ అంటే తెల్లరాయి.
quartz ఎస్
ఈ రెండు అంశాలు మనం మాట్లాడుకుందాం సార్. అసలు ఏంది ఈ గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలా మాఫియా జరిగింది, ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు అనేది ఒక అంశము. రెండో అంశం ఏంటంటే ఇంకా ఇవి చర్యలు కొనసాగుతున్నాయా, దాని మీద యాక్షన్ ఉండదా అనేది రెండో అంశం.
ఓకే
సార్ ముందుగా మీరు గమనించినట్లయితే కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అని కేజీఎఫ్ మూవీ తీయడం జరిగింది. ఎవరు? అనంతపూర్ జిల్లా వాస్తవ్యుడైనటువంటి ప్రశాంత్ నీల్ డైరెక్టర్.
ఓకే
ఆయన కర్ణాటక ప్రాంతం దగ్గరే కాబట్టి అక్కడ జరిగేటువంటివి అన్నీ స్టడీ చేసి అన్నీ తీసుకొని వచ్చి దాన్ని ఎంటర్టైన్మెంట్కి ఒక మూవీగా చిత్రీకరించి ప్రజల ముందుంచారు. భారీ సక్సెస్ అయింది. అదే అనంతపూర్ జిల్లా వాస్తవ్యుడైనటువంటి ప్రశాంత్ నీల్ గారికి ఇంకొక స్టోరీ దొరికింది, KGF three దొరికింది.
okay K G F three
మామూలుగా ఎలా అంటే సార్, చిన్న చిన్న మాఫియాలు చేసుకుంటూ ఉంటే ఒక ప్రాంతంలో ఒక పెద్ద మాఫియా లీడర్ కూడా నాకు ఈకోకుండా మీరు చేసుకుంటారని చెప్పి ఒక పెద్ద మాఫియా లీడర్ అక్కడికి వచ్చి రావడము, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడము, ఇదే కదా సార్.
అంతే, కేజీఎఫ్ కేజీఎఫ్ కానీ ఇదే ఇదే స్టోరీ,
సలార్ అయినా కానీ కేజీఎఫ్ అయినా కానీ ఇదే. అంటే వాళ్ళలోనే వాళ్ళలోనే ఆధిపత్య ధోరణితో ఎవరికి వాళ్ళు ఎక్కువ ఆధిపత్య పోరుతో ఎక్కువ దోచుకోవడం అన్నమాట.
ఆధిపత్య పోరు. ఎస్ ఓకే,
ఇది స్టోరీ. మరి ఇది స్టోరీనే కదా సార్, చెప్తాను అసలు ఏంది, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏంటనేది. సార్ వాస్తవానికి నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ అనేది ఒక సహజ వనరు, ఖనిజము, సహజ వనరు.
ముఖ్యమైన ఖనిజం, ముఖ్యమైన ఖనిజం, సహజ వనరు.
అది ఏంటంటే మనకి ఎక్కువ ఉపయోగపడేది కాదు, తెల్లరాయి, తెల్లరాయి అంటారు దాన్ని, క్వార్ట్జ్.
ఓకే ఓకే ఓకే
ఈ మాఫియా ఏదైతే ఉందో గత ప్రభుత్వ హయాంలో ఏదైతే క్వార్ట్జ్ మాఫియా ఉందో, వీళ్ళు చైనా నుంచి దిగుమతి అంటే ఇంపోర్ట్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది.
దాని అవసరం తెల్లరాయి క్వార్ట్జ్ అవసరము చైనా వాళ్ళకి ఎక్కువ ఉంది
దాని అవసరం చైనాకి ఎక్స్పోర్ట్ చేయటానికి మనకి భారతదేశానికి మంచి మంచి ఆదాయ వనరు.
ఉంది. ఈ ఇది ఇది గమనించిన దోపిడీదారులు, మాఫియా ఏదైతే ఉందో వీళ్ళు ఒక ప్లాన్డ్, ఒక పద్ధతి, ఒక విజన్ సార్. ఇదే సార్ వీళ్ళు చేసేది ఏంటంటే ఒక ప్లాన్డ్గా, ఒక పద్ధతిగా, ఒక విజన్ పెట్టుకుంటారు సార్.
ఓకే అండి, వీళ్ళు ఎవరెవరు ఇందులో ఉన్నారండి ఈ భారీ స్కామ్ చెప్పే ముందు?
అక్కడికే వస్తున్నాను అక్కడికే వస్తున్నాను.
ఓకే అండి,
ఇప్పుడు మీరు ఇప్పుడు దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అంటే గత ప్రభుత్వం గురించి ఎందుకు మాట్లాడుకుంటాం సార్? మీరు ఏమంటున్నారు, గత ప్రభుత్వ హయాంలో నెల్లూరు జిల్లాలో భారీ పదివేల కోట్ల భూ దోపిడీ అంటున్నారు.
అవును, క్వార్ట్జ్ దోపిడీ.
భూ కాదు, క్వార్ట్జ్ దోపిడీ. క్వా క్వార్ట్జ్ మామూలుగా గతంలో క్వార్ట్జ్ రెండు వేలు మూడు వేలు టన్ను పలికేది అంటే మన ప్రాంతంలో.
Yes,
కాలక్రమేణా అది కొద్దిగా రేటు పలకడంతో టన్ను ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు పలకడం జరిగింది.
okay
ఇది కన్నుపడింది క్వార్ట్జ్ మీద.
okay
ఎవరికి? రాజకీయ నాయకులకు, వాళ్ళ బినామీలకు కన్నుపడింది.
ఓకే
సరే, సహజ వనరే కదా, మనమేం ప్రజల నుంచి దోచుకోవట్లేదు కదా. సహజ వనరు ప్రజలు దోచుకోవట్లేదు అంటే సహజ వనరు ప్రజల ఆస్తే కదా సార్, రాష్ట్ర ప్రజల ఆస్తేగా.
ప్రజలు వేస్తారు, ప్రభుత్వం సొమ్ము అంటే ప్ర ప్రజలు వేస్తారు కదా.
ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజలు, ప్రజల ఆస్తి.
ఎస్, అవును.
మరి చైనాలో ఒక క్వాలిటీ ఆఫ్ the క్వార్ట్జ్కి లక్ష యాభై వేల రూపాయలు పలుకుతుంది సార్.
ఓకే, టన్నుకి టన్నుకి
ఒక క్వాలిటీ అంటే క్వార్ట్జ్లో క్వాలిటీస్ ఉంటాయి. ఏ వన్ క్వాలిటీకి టన్ను లక్ష యాభై వేల రూపాయలు పలుకుతుంది.
ఓకే
ఇప్పుడు దాని డిమాండ్ తెలియడంతో చోటా మోటా నాయకులు అందరూ కలిసి దానికి అసలు విచిత్రం చూడండి సార్, ఇక్కడ అధికారుల పాత్ర ఏ స్థాయిలో ఉందనేది. నెల్లూరు జిల్లా మా అంటే కలెక్టర్ అయినటువంటి అప్పట్లో హరినారాయణ గారి తమ్ముడైనటువంటి కీలక పాత్ర సూత్రధారి, కీలక పాత్రధారి సూత్రధారి
ఓకే, కలెక్టర్ తమ్ముడు, నెల్లూరు జిల్లా కలెక్టర్ తమ్ముడు.
తమ్ముడు.
ఓకే,
నా తమ్ముడు అంటే ఇప్పుడు కలెక్టర్ ఐఏఎస్ ట్రైనింగ్లో దేశాల గురించి, ప్రపంచాల గురించి, యుద్ధాల గురించి, చట్టాల గురించి అన్నీ క్షుణ్ణంగా తెలిసి ఉంటాయి.
అవును.
ఎక్కడెక్కడో జరిగినట్టు కూడా తెలుసుకుంటాం. మరి పక్కనే తమ్ముడు చేసేటటువంటివి ఎందుకు తెలుసుకోలేకపోయాడు కలెక్టర్ గారు?
Yes,
రెండోది మాజీ ఎస్పీ నెల్లూరు, నెల్లూరు మాజీ ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి వాళ్ళ మామగారు ఈ వైసీపీ నాయకుడు అయినటువంటి గురువారెడ్డి గారు సన్నిహితులు.
ఓకే ఓకే
సరే, ఇక్కడ బాగా గమనించండి, టీములు టీములుగా డివైడ్ అనమాట. అంటే చిన్న చిన్న టీములుగా డివైడ్ అయ్యి ఒక వనరుని ఎలా దోచుకోవాలి డిస్ప్యూట్ అయ్యి, ఇలా నెల్లూరు ప్రాంతంలోనే జరుగుతూ ఉండేది.
ఓకే
సరే, గతంలో yv subbareddy గారి కుమారుడు వైవి విక్రాంత్ రెడ్డి గారు ఇదే క్వార్ట్జ్లో లాభాలు గడిస్తుండడంతో నెల్లూరు జిల్లాకు ఏదో ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది, ఇలా జరుగుతూ ఉంది దోపిడీ అని చెప్పేసి. ఒరే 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 నాకు తెలియకోకుండా ఇదంతా ఏం చేస్తున్నారు, అసలు నేను కదా దీన్ని చేయాల్సిందేది, వీళ్ళంతా ఎవరు అని చెప్పేసి నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది.
ఓకే
వచ్చాడు. సరే, మీరంతా ఎలాగో చేస్తున్నారు, మరి నాకేంది అన్నట్టుగా ఆయన తన భాగం తీసుకోవడం జరిగింది.
ఓకే
సరే, అసలు గనుల శాఖ మంత్రి అయినటువంటి peddireddy ramachandra reddy గారికి తెలియకుండా ఎన్ని చేస్తూ ఉన్నారు.
ఓకే ఆహా.
మరి ఇంకా ఆయనకి ఇన్ఫర్మేషన్ పోయింది, అందరు తాగుతారా,
మరి ఎన్ని లక్షల కోట్లు దోస్తున్నప్పుడు తెలియకుండా ఉంటుందా?
ఆయన వరకు వెళ్ళింది. అంటే పెద్ద లీడర్ అనమాట.
ఓకే, ఎస్, పెద్ద తలకాయ.
నేను సలారు కేజీఎఫ్ మూవీలో ఏ విధమైన స్టోరీ ఉందో మీరు బాగా అబ్జర్వ్ చేయాలి.
Yes yes yes
ఇక్కడ peddireddy ramachandra reddy గారు కూడా ఒకరోజు రావడం జరిగింది నెల్లూరు జిల్లాకు. ఏంటయ్యా ఇది నాకు తెలియకోకుండా అసలు మీరు, నేను గనుల శాఖ మంత్రి అయితే అసలు నా పర్మిషన్ లేకుండా మీరంతా చేసేది ఏందని అట్లా మండలానికి ఒకరు ప్రాంతానికి ఒకరు విభజించుకొని
ఓకే. ఒక్కొక్క గ్రూప్ మాఫియాకి ఒక్కొక్క నాయకుడు.
విభజించు పాలించు అంటే టీములుగా డివైడ్ అయ్యి బస.
ఓకే. సలార్ సినిమానే కనిపిస్తుంది మీరు చెప్తుంటే.
అసలు ప్రశాంత్ నీల్ గారికి ఒక స్టోరీ దొరికింది ఇప్పుడు, తెల్లరాయి సూపర్ స్టోరీ, మీరు చెప్పినట్టు సూపర్ స్టోరీ ఇది.
ఓకే. ఓకే. దొరికిందా లేకపోతే సలార్ని చూసి వీళ్ళందరూ ఇలా తయారయ్యారా వీళ్ళు?
ఏమో సార్ అది అది మనము ప్రజలు మన వీక్షకులు కామెంట్ల రూపంలో పెడతారు.
పెడతారు. ఓకే.
నేనేమంటున్నానంటే వీళ్ళు ఇప్పుడు peddireddy ramachandra reddy గారి యొక్క వర్గం కూడా వచ్చి పడింది
ఓకే.
పడింది చూడండి సార్, ఇప్పుడు వీళ్ళు కష్టపడి పనిచేసే వాళ్ళు నిజంగా, ఎందుకంటే ఇట్లా చేయాలంటే కష్టపడాలి కదా సార్, ఎంత హార్డ్ వర్క్ ఉండాలి, ఎంత కమిట్మెంట్ ఉండాలి.
రాబందులు అన్నీ. ఎస్. అందుకనే వీళ్ళు ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవటానికి ప్రయత్నం చేశారు మళ్ళీ.
నేను అందుకే సార్ ఇప్పుడు క్వార్ట్జ్ ఉంది, వీళ్ళు హరినారాయణ గారి తమ్ముడు వాళ్ళ వైసీపీలో ఉన్నటువంటి లీడర్సు అంతా లోకల్లో ఉన్నటువంటి మా గనులు మా క్వారీలు అంతకుముందు ప్రభుత్వం నుంచి తీసుకొని చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, పన్నులు కడతా అట్లా స్వాధీనం చేసుకున్నారండి, మా మీద రౌడీలకు పంపిస్తున్నారు, మమ్మల్ని దౌర్జన్యం మా మీద దౌర్జన్యం చేస్తున్నారని చెప్పేసి అని కంప్లైంట్ ఇస్తే కలెక్టర్కి పట్టించుకున్న పాపాన పోలేదు.
అవును. అవును. పోలేదు.
వీళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్ దగ్గరికి పోయారండి, తిరుమలేశ్వర రెడ్డి గారి దగ్గరికి వెళ్తే అసలు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళని స్టేషన్లో కూర్చోబెట్టారు, బాధితుల్ని.
ఓకే. ఓకే. అవునా?
ఇదే ఇంక సినిమా ఇదే కదా సార్, సినిమా స్టోరీనే కదా ఇది, అదే సినిమానే కదా ఈడ.
అంతే అంతే. అవును, సినిమా స్టోరీ అదే కదా, అదే కదా, అదే అదే సలార్ స్టోరీ. ఎస్.
బాధితుల్ని లోపల కూర్చోబెట్టి వాళ్ళకే పాపం టార్చర్ అంట. ఓకే సరే, ఐదేళ్ళు సాగింది. ఇప్పుడు ఎలా బయటపడిందంటే పాపం వాళ్ళలో వాళ్ళలో ఒకరికి విభేదాలు వచ్చాయి, నా వాట తక్కువ నీ వాట ఎక్కువ అన్నట్టు విభేదాలు వచ్చాయి.
సేమ్ మళ్ళీ సలార్ స్టోరీనే.
మాఫియా మాఫియా అంతా బయటపడింది బయటపడింది బయటపడితే ఏం జరిగిందంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది.
ఓకే.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను లాబింగ్ చేసుకోవడానికి ప్రయత్నాలు స్టార్ట్ అయిపోయాయి.
ఓకే.
ఇది తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి ఇంకా వెళ్ళలేదండి. వాళ్ళు ఏంటంటే Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయినటువంటి Pawan Kalyan గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మంత్రులు nara lokesh గారు వ్యవస్థలను చక్కబెట్టడంలో పనుల్లో బిజీ బిజీగా గడుపుతున్నారు.
బిజీగా ఉన్నారు.
అసలు వాళ్ళకి తీరిక లేదు.
ఓకే.
ఇప్పుడు దోపిడీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తా అంటే కళ్ళు బయలు కమ్ముతున్నాయి సార్. రోజుకొకటి రోజుకొకటి రోజుకో రకంగా దోపిడీ, రోజు రోజుకు కొత్త తరహాలో కొత్త దందాలు, అసలు ఇలా కూడా చేయొచ్చా దోపిడీలు అని చెప్పేసి ఒక ఆలోచనలు, ఒక కేస్ స్టడీ సార్ ఇది.
రోజుకొకటి. అవును. అవును. దోపిడీ. ఎస్. ఇంకా నెక్స్ట్ ఇంకా మనం మాట్లాడుకోవటానికి ఇంకో మూడు దోపిడీలు ఉన్నాయి నా దగ్గర, ఇంకో భారీ దోపిడీలు.
నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు
ఈ case study, yes, it is a case study for us.
case study ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు ఇప్పుడు ఆ కలెక్టరు
రాజకీయ నాయకులు అందరూ కలిసి వ్యవస్థలన్నీ.
వ్యవస్థలు వ్యవస్థలు ఏ రకంగా భ్రష్టు పట్టాయనేది ఇది ఒక దోపిడీ రూపంలో చెప్తున్నాను సార్.
Yes. Okay.
ఇప్పుడు కలెక్టరు ఐపీఎస్ అంటే ఐపీఎస్ ఐఎస్పి వంద కోట్ల రూపాయలంట సార్ సంపాదన.
చా.
సార్. మేము ఉద్యోగాలు చేసుకొని ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్కి పదహారు లక్షలు, పన్నెండు లక్షలు, ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, ఇరవై లక్షలు సంపాదిస్తుంటే ఒక ఇల్లు కొనుక్కోవాలంటే జీవితకాలం ఈఎంఐలు కట్టుకునే పరిస్థితి సార్.
ప్యాకేజీ సంవత్సరానికి. అవును, మరి సంవత్సరం ప్యాకేజీ అది మీరు చెప్పింది. పన్నెండు నెలలు పన్నెండు నెలలు కష్టపడితే.
నేను చెప్పేది కూడా సంవత్సరం ప్యాకేజ్, నెలకు కాదు సార్, సంవత్సరం ప్యాకేజ్ చెప్తా ఉన్నాను. లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తుడు యాభై వేలు అరవై వేలు జీతం వచ్చేవాడు, లేకపోతే
ఓ లక్ష రూపాయలు జీతం వచ్చేవాళ్ళు
అసలు లక్ష రూపాయల జీతం వచ్చినా కూడా ఇంత సంపాదన ఏడొస్తుంది సార్ లైఫ్ టైము.
ఏడొస్తుంది? రాదు రాదు.
ఇప్పుడు వీళ్ళు చూడండి, ఇప్పుడు ఈ ఎస్పీను కలెక్టర్ ఇన్వాల్వ్ అయినాడు. వీళ్ళు అసలు వీళ్ళు దీనికే సార్ చదువుకోండేది, ఐఏఎస్లు ఐపీఎస్లకు ట్రైనీలు అయ్యిండేది దీనికే సార్ వీళ్ళు.
ఎస్ ఎస్
వీళ్ళని చూస్తే రేపు పొద్దున సివిల్ సర్వీసెస్కి రాయాలంటే ఎవరికన్నా ఆలోచన వస్తుందా?
కాదు, రాదు రాదు.
అసలు ఇసుక మీరు మీరు చెప్తున్నారు, ఇసుకలో కలెక్టర్లు అంతా ఒకటే ఫార్మాట్లో లెటర్ పంపించారు కేంద్రానికి.
చా
ఒక కలెక్టర్ ఏం చదువుకోలేదా సార్?
ఎస్
అయ్యా ఇసుక కుంభకోణం మీద ఒక లెటర్ రాసామంటే అంతా ఒకే ఫార్మాట్లోనే.
అందరు అందరు కలెక్టర్లు.
ఎంత ఎంత దరిద్రంగా ఉన్నారంటే చూడండి సార్, ఒకటే ఫార్మాట్లోనే పంపించారు. అక్కడ పట్టుబడ్డారు సార్ వీళ్ళంతా. అసలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడంలో రాజకీయ నాయకులు అనేది మామూలుగానే సార్, దోపిడీ ఇవన్నీ మనం వింటూ ఉంటాం కథలు కథలుగా పుంకాను పుంకాలుగా.
అందులో వైసీపీ అంటే ఇంకా ఎక్కువ.
కానీ ఫస్ట్ టైం సార్ ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళు ఇన్వాల్వ్ అయితే రాష్ట్రాన్ని ఇన్ని లక్షల కోట్లు అప్పు చేపించవచ్చు, రాష్ట్రంలో ఉండే సహజ వనరులు ఏ విధంగా దోపిడీ చేయొచ్చు అనేది ఐఏఎస్లు ఐపీఎస్లు చూపించారు సార్.
ఎస్
రాజకీయ నాయకులు అంటే అది ఏ పార్టీలో జరిగేది కామను, అది ఇప్పటి నుంచి కాదు, తంతు స్వాతంత్రం నుంచి ఇదే జరుగుతుంది.
ఎస్ అవును
అసలు ఐఏఎస్ ఐపీఎస్లు చేయడం ఏంటి సార్? మీరు ప్రమాణం చేసి దేశానికి సేవ చేస్తాను, ప్రజలకు సేవ చేస్తానని చెప్పి, అంటే రాజకీయ నాయకులు కూడా చేస్తారనుకోండి, అంటే కానీ వాళ్ళు వాళ్ళు ఖర్చు పెడతారు కదా, మీకు ప్రభుత్వ సొమ్ము జీతం ఇస్తుంది కదా ఐఏఎస్లకు ఐపీఎస్లకు, బంగ్లా ఇస్తుంది, ఉండడానికి నివాసము, తినడానికి తిండి, జీత భత్యాలు, అలవెన్సులు ఇన్ని ఇస్తున్నా కూడా
అవును. వీళ్ళు చదువుకోవటానికి వీళ్ళు ఎస్ పని చేయడానికి పనివాళ్ళు
పనులు అందరినీ ఇస్తున్నారు సార్.
ఇస్తున్నారు.
ఇదేంది సార్ అసలు దేశ చరిత్రలోనే ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఐఏఎస్లు ఐపీఎస్లకి పైలట్ ప్రాజెక్ట్ కింద అయిపోయింది సార్ దోపిడీకి.
ఏపీ ఒక పైలట్ ప్రాజెక్ట్ అయిపోయింది వాళ్ళకి.
ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాను సార్, రెండో అంశం, తెలుగుదేశం పార్టీ నాయకులను ఎలా లాబింగ్ చేయాలని చెప్పేసి ప్రయత్నాలు మొదలుపెట్టారు సార్ ప్రభుత్వం మారుతానే.
ఓకే ఓకే ఓకే
అయ్యా గతంలో మేము మాది సెవెంటీ వేరే వాళ్ళకి థర్టీ ఇస్తా అంటే మేము తల్లి బిడ్డ న్యాయం కింద, ఇప్పుడు తల్లి బిడ్డ న్యాయం కింద మేమే తగ్గించుకుంటాము, డెబ్బై శాతం మీకు ఇస్తాము, ముప్పై శాతం మేము తీసుకుంటామని చెప్పేసి అన్న జరిగింది ఏదో జరిగిపోయింది అన్న, గతంలో ఏదో అలా దోపిడీ చేసేసినాము, ఏదో మీకు డెబ్బై శాతం ఇస్తాం కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, మీరు సంపాదించుకోండి, మేము అన్నీ ఎక్కడికెక్కడ కలెక్టర్ని సెట్ చే సెట్ రైడ్ చేసినాము, పోర్ట్లో ఎక్స్పోర్ట్ చేయడానికి సెట్ రైడ్ చేసినాము, బినామీ కంపెనీను సెట్ చేసినాము, అందరినీ సెట్టింగ్, అంత సెట్టింగే సార్.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు వెంగ గుడి సెట్టింగ్ చేసినట్టు, కుప్పంలో గేట్లు ఓపెనింగ్ సెట్టింగ్ చేసినట్టు, వీళ్ళు కూడా అధికారులను తన కావాల్సిన అధికారులను ఏ ఏ ప్లేసుల్లో ఎక్కడెక్కడ సెట్ సెట్ చేసుకోవాలో చేసుకున్నారు.
ఆయన చూసి నేర్చుకున్నారు వీళ్ళంతా. ఓకే
చేసుకొని ఇప్పటికీ చూడండి సార్, గవర్నమెంట్ మారిన తర్వాత కూడా వాళ్ళనే కంటిన్యూ అవుతున్నారు వ్యవస్థలో.
ఓకే
కంటిన్యూ అవుతా ఇప్పుడు ఏంది, తెలుగుదేశం పార్టీ నాయకులు లాబింగ్ చేశారు నా ఏదో మేము చేసుకున్నాము, దోపిడీ చేశాము, మీరేదో పైన మేనేజ్ చేయండి. ఒరే నాయన మా పరిస్థితే అసలు ఇప్పుడు ఆయన చంద్రబాబు గారు అప్పుడు మనిషి కాదు, ఇప్పుడు మారిన చంద్రబాబు ఇప్పుడు ఆయన ప్రతి ఆయన దృష్టికి వెళ్ళిందంటే మా ఉనికికే ప్రశ్నార్థకమవుతుంది రాజకీయ భవితవ్యము.
ఎస్. ఇప్పుడు వాళ్ళందరూ తెలుగుదేశంలోకి వచ్చే ఉద్దేశంలో కూడా ఉన్నారంట ఇప్పుడు వాళ్ళు.
నేను అదే చెప్తున్నాను సార్, అక్కడికి వస్తాను.
ఓకే ఓకే
రాజకీయ భవితవ్యం మా ఉనికి ప్రశ్నార్థకమవుతుంది, ఏం వద్దు నాయన అని అంటే అప్పుడు ఏమి ఏ అప్పుడు అప్పుడు ఈ లాబింగ్ చేసేటప్పుడు పోయేటప్పుడు చెప్పింటాడు కదా సార్ ఒక ఆయన స్టోరీ అంతా.
ఓకే. వీళ్ళందరూ తిరస్కరించారు వాటాలు తీసుకోవటానికి తెలుగుదేశం నాయకులు.
తెలుగుదేశం నాయకులకు మైండ్ పోయిందంట సార్, కళ్ళు బయళ్ళు కమ్మినాయంట. ఒరే నాయన ఇట్లా కూడా చేయొచ్చునా స్కాములు దోపిడీలు అని చెప్పేసి వాళ్ళకే అర్థం కాలేదంట సార్.
అవును కదా మరి.
అన్ని ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఉన్న తెలుగుదేశం నాయకులకి అర్థం కాలేదంట.
ఓకే.
ఉయ్యమ్మ ఏందిరా స్వామి ఇంత ఇంత టాలెంట్, వీళ్ళని పెట్టి కదరా సినిమా తీయాల్సిండేది మనము, అసలు ఎవరినో ఆస్కార్ అవార్డులు నంది అవార్డులు
ఎస్.
అని చెప్పేసి తెలుగుదేశం నాయకులే షాక్ అయ్యే పరిస్థితి సార్.
ఓకే.
మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ఆఫర్కి లొంగుతారా?
తిరస్కరించారనే మాకు కూడా వార్తలు వచ్చినాయి.
నేను అక్కడికి వస్తున్నాను సార్.
ఓకే
తెలుగుదేశం పార్టీ నాయకులు లొంగుతారా, లేకపోతే ఈ లాబింగ్ చేసే వాళ్ళని తెలుగుదేశం పార్టీలోకి రాణిస్తారా, అధినాయకత్వం దగ్గరికి మనవాడని చెప్పి తీసుకుని వెళ్తారా అని తెలుగుదేశం కార్యకర్తలు వేచి చూస్తున్నారు.
okay ఓకే ఓకే
ఒక కన్నుతో చూస్తూ ఉన్నారు, మూడో కంటితో చూస్తూ ఉన్నారు.
ఓకే
మరొకసారి చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వము ఇంటెలిజెన్స్ వర్గాలను పెట్టింది.
ఓకే.
ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు అంట కాగుతున్నాడు
ఎస్, అవును, ఈరోజే ఆ వార్త వచ్చింది.
అంట కాగుతున్నారనేది ఒక ఇంటెలిజెన్స్ వర్గాల్లో గ్రౌండ్ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, nara lokesh గారు పెట్టారు.
ఎస్, ఆయన మార్కు పరిపాలన. Yes yes yes
అప్పుడు మాదిరి సిస్టమ్ కాదు ఇప్పుడు. YCP నాయకులతో అంటకాగితే, YCP నాయకుల దోపిడీలో మీ పాత్ర ఉంది అంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోబడును.
yes ఎస్. కేసులు పెట్టి లోపలేస్తారు.
ఇప్పుడు అది గుర్తించినారు కాబట్టే అసలు ఏంది సార్ ఈ సెట్ చేసుకోవడం ఏంది, ఈ దోపిడీ ఏంది,
ఎస్
అసలు ఐఏఎస్లు ఐపీఎస్లు దీనికి సపోర్ట్ చేయడం ఏంది, చట్టాలు ఏమైనాయి?
ఎస్ ఎస్
దేశంలోనే ప్రపంచ దేశాల్లోనే భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశము. ఆ దేశంలో చట్టాలు బాగా ఉంటాయి, స్వాతంత్రం బాగా ఉంటుంది, పరిపాలన బాగా ఉంటుంది, ఆదాయ ప్రమాణాలు పెంచుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందని ఈ దేశంలో ఐఏఎస్లు ఐపీఎస్లే దోపిడీకి సహకరిస్తే ఇంకా న్యాయం ఎక్కడుంది, చట్టాలు ఎక్కడున్నాయి?
yes yes ఎస్ yes yes.
ఇప్పుడు కోర్టుకి వెళ్ళినా కూడా న్యాయం జరుగుతుందని అయితే
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు? ఇప్పుడు ఇన్ని పదివేల కోట్ల భారీ దోపిడీలో
చెప్తే కదా సార్, అగ్రనేతల కాటి నుంచి చోటా మోటా నాయకుల వరకు
ఏమన్నా మాకు కొన్ని పేర్లు అందించగలరా ఈ ఈ దోపిడీలో?
మీరు మీరు చెప్పారు కదా, మీరు క్వశ్చన్లోనే అడిగారు కదా, చోటా మోటా నాయకుల నుంచి పెద్ద అగ్రనాయకత్వం వరకు ఇది ఉంది, ఇన్వాల్వ్ అయిందని.
Yes yes
yv subbareddy గారు తనయుడు, peddireddy ramachandra reddy గారి వర్గము, ఇంకందరూ సార్.
ఎస్, anil kumar yadav,
ఇంకా అవన్నీ పేర్లు అంటే ఇంకా అది ఒక లిస్టు సార్, శాంతాడంటే లిస్ట్ అది
ఎస్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కొన్ని ముఖ్య నాయకుల పేర్లు చెప్పండి.
చెప్పేదేంటి సార్ పేర్లు. ఇప్పుడు దోపిడీ ఇప్పుడు బయట పడుతుందిగా, పేర్లన్నీ పేపర్లో వస్తాయి, టీవీల్లో కథనాలు వస్తాయి.
ఓకే ఓకే ఓకే
వెయిట్ చేయండి సార్. అసలు ఈ స్టోరీనండి ఫస్ట్ ఎలా చేశారు వీళ్ళు అనేది.
okay ఓకే ఓకే
తెల్లరాయి మాఫియా కేజీఎఫ్ త్రీ, ప్రశాంత్ నీల్ గారికి ఒక సినిమా స్టోరీ లభించింది.
ఓకే సార్, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, ఈ దోపిడీని ఎలా అరికట్టబోతోంది, ఈ ఐఏఎస్లు ఐపీఎస్ల ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో ఇవన్నీ ముందు రోజుల్లో మనం తెలుసుకుందామండి. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. సో మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి ఈ దోపిడీ గురించి. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి.